Hi hello welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. దేవర కోసం రొమాంటిక్ సాంగ్. Star director Koratala Siva దర్శకత్వంలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా రాబోతున్న pan India cinema Devara part 1 October 10న ఈ చిత్రం రిలీజ్ కాబోతుంది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఈ సినిమాపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఆ అంచనాలకు తగ్గట్టుగానే ఈ సినిమాలో అన్ని రకాల కమర్షియల్ ఎలిమెంట్స్ను పెడుతున్నాడు కొరటాల శివ. అందులో భాగంగానే వచ్చే షెడ్యూల్లో ఎన్టీఆర్ జాన్వీ కపూర్ మధ్య ఓ రొమాంటిక్ సాంగ్ను షూట్ చేయబోతున్నట్లు తెలుస్తోంది. ఈ సాంగ్లో ఎన్టీఆర్ స్టెప్స్ కూడా చాలా ట్రెండీగా ఉన్నాయని, ఫ్యాన్స్కి ఫుల్ కిక్ ఇచ్చేలా ఉంటాయని తెలుస్తోంది. మే 4వ వారం నుంచి ఈ షెడ్యూల్ తాలూకు సన్నివేశాలను చిత్రీకరిస్తారని తెలుస్తోంది. అన్నట్టు ఈ సినిమాలో ఎన్టీఆర్ లుక్ కూడా అదిరిపోతుందట. అందుకు తగ్గట్టుగానే తన పాత్ర కోసం తారక్ కూడా డిఫరెంట్ మేకోవర్ ట్రై చేస్తున్నాడు. ఇప్పటికే ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్లో గతంలో వచ్చిన జనతా గ్యారేజ్ పెద్ద హిట్ కావడంతో ఈ సినిమాపై రోజు రోజుకు అంచనాలు పెరుగుతున్నాయి.